మీరు ప్రతిరోజు పది గంటలు కష్టపడుతున్నారా? అయినా నెల చివరకు వచ్చేసరికి అకౌంట్ ఖాళీ అవుతుందా? మీకంటే తక్కువ సంపాదించే వాళ్ళు ఇల్లు కడుతుంటే మీరు మాత్రం ఇంకా అప్పుల ఊబిలోనే ఉన్నారా? చాలామంది అనుకుంటారు ఎక్కువ సంపాదిస్తే ధనవంతులైపోతామని. కానీ అది నిజం కాదు. ధనవంతుడికి పేదవాడికి మధ్య ఉన్న తేడా కేవలం డబ్బు మాత్రమే కాదు, వాళ్ళ అలవాట్లు. ఈరోజు మనం మిడిల్ క్లాస్ వ్యక్తులను ఎప్పటికీ పైకి రానివ్వకుండా వెనక్కి లాగే ఐదు ప్రమాదకరమైన అలవాట్ల గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. Hi friends, welcome back to my YouTube channel Sravs Story Hub. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక అలవాటు మారితే చాలు, మీ భవిష్యత్తే మారిపోతుంది. Habit number one, show off కోసం అప్పులు చేయటం. పక్కవాడు కొత్త కారు కొన్నాడని మనము లోన్ పెట్టి అంతకంటే పెద్ద కారు కొనడం. ఇదే మిడిల్ క్లాస్ ట్రాప్ అంటే. Buying things you don't need with money you don't have to impress people you don't like. ఈఎంఐలో కొనడం అంటే ఏమిటో తెలుసా? మీరు పది లక్షల వస్తువు కోసం పన్నెండు నుంచి పదమూడు లక్షలు కడుతున్నారు. గుర్తుంచుకోండి, ధనవంతులా కనిపించడానికి కాదు, నిజంగా ధనవంతులు అవ్వడానికి ప్రయత్నించండి. అసెట్స్ కొనండి, లైబిలిటీస్ కాదు. హ్యాబిట్ నెంబర్ టూ, ఒకే ఆదాయంపై ఆధారపడటం. మిడిల్ క్లాస్ జీవితం ఒకే మాటపై నడుస్తుంది. అదేంటో చెప్పనా? శాలరీ, జీతం అండి. ఒకవేళ జాబ్ పోతే అకౌంట్ ఎంటీ, స్ట్రెస్ మాత్రం చాలా ఉంటుంది. వారెన్ బఫెట్ ఇలా అంటాడు, మీరు నిద్రిస్తున్నప్పుడు కూడా డబ్బు రావాలి, లేకపోతే మీరు చనిపోయే వరకు పని చేయాల్సిందే అని. దీనికి సొల్యూషన్ ఏంటో చెప్పనా? సైడ్ ఇన్కమ్ని పెంచుకోవడం, స్కిల్స్ని మానిటైజ్ చేసుకోవడం, ఇంప్రూవ్ చేసుకోవడం, స్మాల్ ఇన్వెస్ట్మెంట్ని స్టార్ట్ చేయడం. ఒక ఇన్కమ్ అనేది లైఫ్కి చాలా రిస్క్, గుర్తుపెట్టుకోండి. మల్టిపుల్ ఇన్కమ్స్ చాలా safety. Habit number three, financial education లేకపోవడం. మనకి స్కూల్లో లెక్కలు నేర్పారు, కానీ డబ్బు ఎలా పనిచేస్తుందో నేర్పలేదు. నిజమే కదా? ఎంతమందికి అలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలామంది అనుకుంటారు సేవింగ్ అకౌంట్లో డబ్బు పెట్టడమే గొప్ప అని. కానీ ఇన్ఫ్లేషన్ ప్రతి సంవత్సరం మీ డబ్బు విలువను తగ్గిస్తుంది. అవును కదా? కాంపౌండింగ్ అంటే ఏమిటి? నేను ఇప్పుడు చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పని చేయకుండా డబ్బే మీకోసం పని చేయడం. ఏంటి, డబ్బు మన కోసం పనిచేస్తుందా? అవునండి, నిజంగానే. చిన్న వయసులో మొదలు పెడితే చిన్న మొత్తమే పెద్ద సంపద అవుతుంది. అర్థమైందా? హ్యాబిట్ నెంబర్ ఫోర్, తక్షణ ఆనందం, ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్. ఇప్పుడు కావాలి, ఇప్పుడే కొనాలి, అన్నీ ఇప్పుడే నాకు వచ్చేయాలి. Example, iPhone, bikes, trips, credit card swipes. వామ్మో, చాలా. ఒక థర్టీ డేస్ రూల్ ఉంది, అది పాటించండి. ఏంటో చెప్పనా? ఏదైనా పెద్ద ఖర్చు చేయాలంటే ముప్పై రోజులు ఆగండి. ముప్పై రోజుల తర్వాత కూడా అవసరం అనిపిస్తే అప్పుడే కొనండి. ధనవంతులు ముందు కష్టపడతారు, తర్వాత ఎంజాయ్ చేస్తారు. మిడిల్ క్లాస్ ముందే ఎంజాయ్ చేసి జీవితాంతం కష్టపడతారు. హ్యాబిట్ నెంబర్ ఫైవ్, రిస్క్ తీసుకోవడానికి భయపడటం.
మిడిల్ క్లాస్ పీపుల్స్ ఎలా ఆలోచిస్తారంటే, రిస్క్ తీసుకుంటే లైఫ్ ఎలా ఉంటుందో, ఏమవుతుందో, సేఫ్ జాబ్ చాలు, మార్కెట్ రిస్క్ ఎందుకు, బిజినెస్ మన వల్ల కాదులే. ఇదే మిడిల్ క్లాస్ మైండ్ సెట్ అంటే. నిజం ఏమిటంటే రిస్క్ తీసుకోకపోవడమే అతిపెద్ద రిస్క్. మనం ఎప్పుడైతే మన లైఫ్లో రిస్క్ తీసుకోలేదో లాస్ట్కి మన లైఫ్లో మనకు రస్క్ మాత్రమే మిగులుతుంది, ఇంకా అదే తినాల్సి వస్తుంది. అర్థమైందా? బ్లైండ్ రిస్క్ కాదు, క్యాలిక్యులేట్ రిస్క్ తీసుకోండి. Learn, understand and invest. Comfort జోన్లో ఉండే గ్రోత్ మాత్రం మీకు ఏమాత్రం ఉండదు. పేదవాడిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ ఈ అలవాట్లు మార్చుకోకుండా పేదవాడిగానే చనిపోవడం మాత్రం ఖచ్చితంగా మీ తప్పే. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, మీరు ఎంత సంపాదిస్తున్నారు అనేది కాదు, మీరు ఆ డబ్బుతో ఏ అలవాట్లు పెంచుకుంటున్నారో అనేదే ముఖ్యం. పైన చెప్పిన ఆ ఐదు అలవాట్లలో మీకు ఏది సరిపోతుంది? ఈ ఫైవ్ హ్యాబిట్స్లో ఒక్కసారి మీరు నిజాయితీగా ఆలోచించండి. అర్థమైందా? ఈ రోజు నుంచే ఒక చిన్న మార్పు మొదలు పెట్టండి. Small habit change, that's it. ఒక్క అలవాటు మారితే చాలు, కాలక్రమంలో మీ ఆర్థిక స్థితి కూడా చాలా మారుతుంది. మీరే అనుకుంటారు అప్పుడు, వామ్మో నా లైఫ్లో ఇంత మార్పు వచ్చిందా అని. డబ్బు అనేది ఒక టూల్ మాత్రమే, దాన్ని కంట్రోల్ చేస్తే మీ లైఫ్ మీ చేతుల్లో ఉంటుంది. అదే డబ్బు మిమ్మల్ని కంట్రోల్ చేస్తే స్ట్రెస్ మాత్రం ఫుల్గా వస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. ఇలాంటి క్లియర్ ప్రాక్టికల్ కంటెంట్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video. Please like, share and subscribe to my channel. Bye guys.